Back to Bunny Vlogs expose. So ఇక్కడ కనిపిస్తున్నారు కదా స్వామీజీ ఎర్ర కండువా వేసుకొని. సో అతనే ఘోరాది ఘోరంగా దౌర్జన్యం చేస్తున్నాడు అందరినీ, ఎట్లా పడితే అట్లా తిట్టడం, పైసలు అడగడం. ఒక పండిట్ తాగొచ్చి ఇట్లా మొబైల్లో మంత్రాలు చదువుతున్నాడు వేరే వాళ్ళకి. లోపల ఇక్కడ ఈ బాబాను గమనించినట్టయితే మనకు చాలా దౌర్జన్యంగా చేస్తున్నాడు అందరినీ. గర్భగుడిలో మన ప్రధాన అర్చకులు ఉంటారు కదా, పూజ చేసే అయ్యగారులు, వాళ్ళు వచ్చేసి వచ్చిన వాళ్ళ దగ్గర నుంచి దౌర్జన్యంగా డబ్బులు అడుగుతున్నారు. 500 ఇవ్వండి, 1000 ఇవ్వండి, లేకపోతే బయటికి వెళ్ళండి, ఉంటే ఇవ్వండి, లేదంటే బయటికి వెళ్ళండి అని చెప్పేసి అందరినీ దౌర్జన్యంగా అడిగి డబ్బులు తీసుకుంటున్నారు. ఇక్కడ మీది ఒకటి గమనించాలి వచ్చినప్పుడు.
సో ఫైనల్గా అయితే బాబా బలక్నాథ్ జ్యోతిర్లింగం సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసేసుకున్నా. బట్ ఇక్కడ వచ్చేసి అంటే ఎక్కడైనా ఉంటుంది ఇట్లా మోసాలు చేయడం కానీ చీటింగ్ చేయడం కానీ. బట్ ఇక్కడ వచ్చేసి అయ్యగారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ దౌర్జన్యం దారుణంగా ఉన్నది. ఎందుకంటే ఇప్పుడు మనం ఒక దేవస్థానం పోయినప్పుడు ఎక్కడైనా దక్షిణ ఇస్తాము, కొంతమంది అయ్యగారులు అడుగుతారు, అడిగినప్పుడు కూడా మనం దక్షిణ ఇస్తాము, అడిగి తీసుకోవడంలో తప్పు లేదు. బట్ ఇక్కడ ఎట్లా అంటే పర్సులలో చేతులు పెట్టి ఇయ్యు ఇయ్యు పైసలు అని చెప్పేసి గర్భగుడిలోకి పోయినాక గుంజుకుంటున్నారు. సో ప్రజలారా ఖచ్చితంగా గమనించండి, ఇట్లాంటి దౌర్జన్యం మీ దగ్గర కూడా జరుగుతూ ఉంటుంది ఎప్పుడైనా బాబా బలక్నాథ్ జ్యోతిర్లింగాన్ని విజిట్ చేస్తే. సో ఇట్లాంటి దృష్టిలో పెట్టుకొని మీరు కొంచెం జాగ్రత్త పడండి. లోపల ప్రధాన అర్చకుడు ఎవరు ఏమంటున్నాడంటే పూజ చేసేటప్పుడు అందరినీ 500 రూపాయలు అడుగుతున్నారు. లేని వాళ్ళ పరిస్థితి ఎట్లా? 100 ఇస్తే శివుడు తీసుకోడు అంటున్నాడు. శివుడు నాకు చెప్పిండు అట్లా, నాకు డౌటు, శివుడు నాకు చెప్పిండు నేను తీసుకోను 100 రూపాయలు అని చెప్పేసి అని అంటున్నాడు. గర్భగుళ్ళు అట్లనే అంటున్నాడు, ఏంది మన శివుడు తీసుకోవడం 100 రూపాయలు, 500కు తక్కువ తీసుకోవడం అని చెప్పేసి మాట్లాడుతున్నాడు. 500 ఇచ్చిన వాళ్ళు ఉండాలి, లేకుంటే మిగతా వాళ్ళందరూ బయటికి వెళ్ళాలని చెప్పేసి చాలా దౌర్జన్యంగా మాట్లాడుతున్నాడు. ప్రతి ఒక్క వీడియో నేను రికార్డ్ చేసిన. లోపట్ల ఎట్లాంటి మెయింటెనెన్స్ లేదు. అండ్ వచ్చేసి మన సౌత్ సైడ్ ఎట్లా మెయింటెనెన్స్ ఉంటాయో జ్యోతిర్లింగాలకి ఇక్కడ అసలు మెయింటెనెన్స్ లేదు, మొబైల్ స్టోరేజ్కి లేదు, చెప్పులు పెట్టడానికి లేదు, అసలు మెయింటెనెన్స్ అనేది ఏం లేదు. అన్నింటికి మీరే టేక్ కేర్ తీసుకోవాలి, మీరే జాగ్రత్త పడాలి. సో ఎందుకు చెప్తున్నా అంటే చాలామందికి జ్యోతిర్లింగాలు విజిట్ చేయాలని చెప్పేసి ఒక థీమ్ ఉంటుంది నాలాగే. సో అట్లాంటప్పుడు ఇక్కడికి బాబా బలక్నాథ్ జార్ఖండ్ దేవ్ఘర్ వచ్చినప్పుడు వాళ్ళు జాగ్రత్త పడాలి ఇక్కడ ఉన్న పూజార్లతోని. కొంతమంది డూప్లికేట్ అంటే పండిట్లాగా పూజార్లాగా వేషం వేసుకొని కూడా వచ్చి మీకు ఫ్రీ దర్శనం చేపిస్తాము, పూజ చేపిస్తాము అని చెప్పేసి 500 1000 రూపాయలు నొక్కేస్తున్నారు. అది మాత్రం ఖచ్చితంగా ప్రజలారా మీరు గమనించాలి. ఇట్లాంటి ప్లేసెస్కి వచ్చినప్పుడు చాలా మోసాలు జరుగుతూ ఉంటాయి. ఒక్క రూపాయి ఎవ్వనికి ఇవ్వద్దు. నన్ను అడిగితే అయ్యగారికి ఇచ్చే బదులు అట్లా అయ్యగారికి ఇవ్వచ్చు, ఇవ్వదని కాదు, అట్లా దౌర్జన్యం చేసే అయ్యగారులు ఉంటారు కదా, వాళ్ళకి ఇచ్చే బదులు 500 1000 రూపాయలు బయట నీడి ఉన్న పీపుల్కి ఇచ్చినా కూడా మీకు దేవుడు బ్లెస్ చేస్తాడు. సో ఇది మాత్రం ఖచ్చితంగా దృష్టిలో పెట్టుకొని మీరు నడుచుకోవాలని చెప్పేసి నేను ప్రతి ఒక్కరిని కోరుకుంటా ఉన్నా.
సో ఫైనల్గా మీకైతే ఈ వ్లాగ్ అయితే మంచిగా నచ్చింది అనుకుంటున్నా. నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అయితే చాలా మట్టుకు మీకు అందించా, బ్యాక్గ్రౌండ్లో కూడా చెప్పాను, అదే నేను చెప్పడమే కాకుండా. సో ప్రస్తుతానికి నేను వచ్చేసి దేవ్ఘర్ జంక్షన్లో ఉన్నాను. ఇక్కడ నుంచి నేను నెక్స్ట్ డెస్టినేషన్కి అయితే స్టార్ట్ అయిపోతా. అండ్ ఇక్కడ వచ్చేసి మీకు ఎంత దరిద్రంగా ఉందంటే ట్రాన్స్పోర్టు, అబ్బా నాయనో, you can't imagine, అంత దారుణంగా ఉంది. సో ఇన్ కేస్ ఎవరన్నా జ్యోతిర్లింగానికి రావాలి అనుకుంటే కనుక, ఏది బాబా బలక్నాథ్ జ్యోతిర్లింగానికి మంచిగా హైదరాబాద్ నుంచి ఢిల్లీకి రండి, ఢిల్లీ నుంచి వారణాసికి రండి. ఇన్ కేస్ ఢిల్లీ నుంచి డియోఘర్ డైరెక్ట్ ట్రైన్ ఉంటే కూడా తీసుకోవచ్చు. ఒకవేళ అవైలబుల్ లేదంటే గిట ఢిల్లీ టు వారణాసి తీసుకోండి ట్రైను. వారణాసి నుంచి మీకు డియోఘర్ జంక్షన్కి 6.5 to 7 hours వరకు మీకు పడుతుంది. సో మీరు ఇట్లా ఆ విధంగా డైరెక్ట్ రావచ్చు. అండ్ ట్రైన్స్ మాత్రం నార్మల్ జనరల్ కానీ స్లీపర్ కానీ సిట్టింగ్ కానీ అసలు చేసుకోకండి. ఒకవేళ సిట్టింగ్ చేసుకున్నా కూడా వందే భారత్ ట్రైన్లో మాత్రమే చేసుకోండి. మీకు ఆన్ టైమ్ కరెక్ట్ టైంకి మీ డెస్టినేషన్కి రీచ్ అవుతారు. మిగతా ఏ ట్రైన్ తీసుకున్నా కూడా క్రాసింగ్ దగ్గర ఆపడమే, నార్మల్ ఎవరన్నా దాన్ని ఏమంటారు పెద్ద ట్రైన్ వచ్చిన ఆపడమే, గూడ్స్ బండి వచ్చిన ఆపడమే చాలా ఇబ్బంది అయింది. ఎందుకంటే నేను అయోధ్య నుంచి గయాకు వచ్చేటప్పుడు అదే స్థితి వచ్చింది నాకు. ఒక దాన్ని ఏమంటారు 7 to 8 అవర్స్లో రీచ్ అయ్యే ట్రైను దగ్గర దగ్గర 12 to 14 hours తీసుకుంది. సో అందుకని చెప్పేసి మీరు ఖచ్చితంగా చూసుకోవాలి. అండ్ ఇంకొక విషయం ఏంటంటే చెప్పొచ్చేది, బాబా బలక్నాథ్ జ్యోతిర్లింగానికి వచ్చినప్పుడైతే నిన్న చెప్తున్నా, మళ్ళీ కూడా చెప్తున్నా నేను, ఒక్క రూపాయి అయితే ఏ అయ్యగారికి ఇవ్వకండి. ఎవరైతే మంచిగా అనిపించి మీకు ఏ బుద్ధి అయ్యి అంటే మీకు మీ హంబుల్గా మీరు ఇవ్వాలనుకుంటారో వాళ్ళకి మాత్రమే ఇవ్వండి. దౌర్జన్యంగా ఎవరు ఒక రూపాయి అడిగినా కూడా అసలు ఇవ్వకండి. వాళ్ళు అడుగుతారు పైసలు పైసలు అని చెప్పి జస్ట్ ఇట్లా సైలెంట్గా ఉండండి అంతే. ఒకవేళ 50 100 ఉంటే ఇవ్వాలనుకుంటే ఇవ్వండి, ఎక్కువ అడిగితే కదా మా దగ్గర లేవని చెప్పండి అంతే, ఫేస్ టు ఫేస్. ఎందుకంటే నిన్న చాలా జరిగింది నేను చూసిన. అండ్ 1.5 డే ఇక్కడ ఉన్నా కాబట్టి నాకు తెలిసి ఇక్కడ లోకల్ ఏజెన్సీ ఎట్లా ఉంటారు ఏందని చెప్పేసి. అండ్ మీరు ఎప్పుడైతే లోకల్ రిక్షా తీసుకుంటారో, ఇక్కడ లోకల్ రిక్షా తీసుకున్నప్పుడు ఖచ్చితంగా 1కి 2 సార్లు ఆ ప్రైస్ని కన్ఫర్మ్ చేసుకోండి. ఎందుకంటే మాకు 2 సార్లు డోకా ఇచ్చారు నాకు. ఫస్ట్ సారి ఒకసారి 30 రూపాయలని 40 రూపాయలు తీసుకున్నాడు. డబ్బులు దాన్ని ఏమంటారు, మనకు లేని సిచ్యువేషన్లో డబ్బులు పోవడము పెద్ద అది దాన్ని ఏమంటారు ఇబ్బంది ఏం కాదు ఎవరికైనా. డెస్టినేషన్ చేరుకోవాలని చెప్పేసి చూస్తాం ఫాస్ట్గా. సో అట్లాంటి సిచ్యువేషన్లో పోయినా కూడా ఏమనిపించదు. ఇట్లా మోసం చేసే వాళ్ళు ఉంటారు కదా, ఫస్ట్ ఒక మాట మాట్లాడి తర్వాత ఒక మాట్లాడేవాళ్ళు. నాకైతే బీభత్సమైన ఫ్రస్ట్రేషన్ వస్తుంది. సో లొల్లి పెట్టుకుంటా ఖచ్చితంగా. నిన్న కూడా అదే జరిగింది, ఖచ్చితంగా పెట్టుకుంటా నేను లొల్లి. నువ్వు అడిగి తీసుకో ఎక్కువ డబ్బులు కావాలంటే, గింత కాదు సార్ గంత అని చెప్తే మనం ఇస్తాం, అదేం లేదు. బట్ ఇట్లా చీట్ చేస్తే మాత్రం పిచ్చి ఫ్రస్ట్రేషన్ ఉంటుంది. సో ఇట్లా ఖచ్చితంగా మీరు 1కి 2 సార్లు క్రాస్ చెక్ చేసుకోవాలి. ఇట్లాంటి ఇష్యూస్ చాలా ప్లేసెస్లో జరుగుతూ ఉంటాయి. ఇది ఏది దేవఘర్ ఒకటే కాదు ప్లేస్, చాలా ప్లేసెస్ ఉన్నాయి ఇట్లా. ఏది అయోధ్య కావచ్చు, ఇంకా 2-3 ప్లేసెస్ ఉన్నాయి ఈ నార్త్ సైడ్కి వచ్చినప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి ఇట్లాంటి వాళ్ళతోటి. అండ్ ఇక్కడ వచ్చేసి ఇక్కడ ఏదైతే బాబా బలక్నాథ్ టెంపుల్ ఉంటుందో ఆ టెంపుల్ ఒక దగ్గరే కాకుండా ఇంకా వేరే టెంపుల్స్ కూడా ఉంటాయి. దగ్గర సైట్ సీన్స్ పోయినప్పుడు ఇక్కడ నుంచి ఒక 40 కిలోమీటర్స్ దూరంలో ఒక టెంపుల్ ఉంటుంది. అండ్ ఆ టెంపుల్కి వెళ్ళినప్పుడు కూడా మీరు ఇట్లాంటి సిచ్యువేషన్ ఫేస్ చేస్తారు ఖచ్చితంగా. ఎందుకంటే అక్కడ కూడా ఎంట్రీ నుంచి ఎగ్జిట్ నుంచి రెండు వైపుల నుంచి మంది వస్తున్నారు, ఇంకా లోపలికి ఉన్నవాడు బయటకు ఎట్లా వెళ్తాడు? సో అది సిచ్యువేషన్ అక్కడ. సో చాలా ఘోరంగా ఉంది సిచ్యువేషన్ అయితే బాబా బలక్నాథ్ టెంపుల్లో. అండ్ కొంచెం మీరు జాగ్రత్తగా ఉండాల్సిందిగా నేను చెప్తున్నా. బాబా బలక్నాథ్ టెంపుల్కి వచ్చినప్పుడు అయితే ఇక్కడ సైట్ సీన్స్ చాలా ఉంటాయి. అండ్ ఇక్కడ వచ్చేసి ఒక రోప్ వే కూడా ఉంది. 2022కు ముందు ఇక్కడ ఒక యాక్సిడెంట్ జరిగింది, అక్కడ రెస్క్యూ చేశారు. హెలికాప్టర్ నుంచి వచ్చి అక్కడ దాంట్లో రోప్ వేలో ఇరుక్కున్న వాళ్ళని రెస్క్యూ చేశారు. ఎక్కడ అంటే మన త్రికుంట పర్వతం దగ్గర. అక్కడ ట్రెక్కింగ్ కూడా చేసిపోవచ్చు అన్నట్టు. కానీ ఇప్పుడు బంద్ చేశారని చెప్పేసి చెప్తున్నారు. నేను ఆ ప్లేస్ కవర్ చేయలేకపోయినా. బట్ బాబా బలక్నాథ్ నుంచి ఒక 44 కిలోమీటర్స్ దూరంలో ఉన్న బాసుకి టెంపుల్ అయితే కవర్ చేసిన. ఆ టెంపుల్లో కూడా ఇదే సిచ్యువేషన్ ఉంది. ఎట్లా అంటే ఎంట్రీ నుంచి ఎగ్జిట్ నుంచి రెండు వైపుల నుంచి మంది వస్తున్నారు. ఎవరు ఎక్కడ పోతున్నారో కూడా అర్థం కావట్లేదు. జస్ట్ చిన్న టెంపుల్ దర్శనం కావడానికి ఒక 2-3 గంటలు పడుతుంది. సో ఆ రకంగా మెయింటెనెన్స్ ఉంది. ఇక్కడ గవర్నమెంట్ ఏం చేస్తుందో కూడా నాకైతే అర్థం అవుతలేదు. సౌత్కి నార్త్కి చూసుకుంటే నక్కకు నాగలోకానికి ఉన్నంత తేడా ఉంది. 200% మన మేనేజ్మెంట్ బెటర్ అని మీరు అనుకుంటారు ఇట్లాంటి ప్లేసెస్ని విజిట్ చేసినప్పుడు. మనం ఇంకా కొంతమంది గులుగుతూ ఉంటారు మన స్టేట్లో, ఇక్కడ సౌత్ తెలంగాణ, ఆంధ్ర, మన తమిళనాడు కొన్ని స్టేట్లో ఇంకా వాళ్ళు ఏమైనా ఫీల్ అవుతూ ఉంటారు, మెయింటెనెన్స్ చేయట్లేదు, అది చేయట్లేదు, ఇది చేయట్లేదు అని. బట్ ఎవరైతే అట్లా అనుకుంటూ ఉంటారో వాళ్ళు ఒక్కసారి నార్త్కి వచ్చి చూడండి, ఇక్కడ ఈ ప్లేస్కి వచ్చి చూడండి, అప్పుడు మీరు రియలైజ్ అవుతారు మన ప్లేస్లు సౌత్ ప్లేస్లు ఒక 100 to 200% better అని చెప్పేసి. సో ఆ రకంగా ఉంది సిచ్యువేషన్ అయితే. సో మీరు ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి నేను చెప్తా ఉన్నాను అందరికీ. సో ఈ వ్లాగ్ అయితే మీకు నచ్చింది అనుకుంటున్నా. సో నెక్స్ట్ వ్లాగ్తో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు బాయ్ బాయ్, నమస్తే, సబ్స్క్రైబ్ టు bunny vlogs.